Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వెడ్నెస్డే వ్లాగ్ అనమాట, అంటే ట్వంటీ సిక్స్త్ మార్చ్. ఈరోజు మా చిన్నోడికి లాస్ట్ వర్కింగ్ డే స్కూల్కి. ఇంకా రేపటి నుంచి సమ్మర్ హాలిడేస్. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మా చిన్నోడు వాళ్ళ స్కూల్లో సమ్మర్ క్యాంప్ కూడా ఈ ఇయర్ కండక్ట్ చేయట్లేదు. సో అందుకని ఇంకా సమ్మర్ క్యాంప్ కూడా పంపించట్లేదు ఏ స్కూల్కి కూడాని. సో ఈ వాటి నుంచి అయితే మా చిన్నోడికి హాలిడేస్ ఇచ్చేస్తున్నారనమాట. ఇంక ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి మా చిన్నోడికి స్కూల్లో పోట్లక్ పార్టీ ఉంది. సో అందుకని ఇంకా బర్బన్ బిస్కెట్స్ అన్నీ ప్యాక్ చేసి పెడుతున్నాను. అందరూ షేర్ చేసుకుంటారు కాబట్టి ఎక్కువగానే పెట్టాను అనమాట. ఐషు కూడా స్నాక్స్కి బిస్కెట్సే కావాలన్నది. సో అందుకని ఇద్దరికి కూడా చెరుకు బాక్స్లోని ప్యాక్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట ఇవాళ. ఇంకా మా చిన్నోడు లేవలేదు, సో ఇప్పుడే లేపుతున్నాను, బ్రష్ చేయించి రెడీ చేయాలి. ఇంకా ఐషు కూడా రెడీ అయిపోయింది ఆల్రెడీ. సో మా చిన్నోడైతే ఇవాళ ఎర్లీగానే లేపేశాను, రెడీ అయిపోయాడు. ఐషునేమో బస్ ఎక్కించడానికని తీసుకుని వెళ్తుంటే మా చిన్నోడు కూడా వస్తానన్నాడు. సో ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఇంకా లిఫ్ట్లో అయితే మిల్క్ పోయినాయి అనమాట. అంటే కొంతమంది ప్యాకెట్స్ వేయించుకోకుండా ఆవు పాలు దొరుకుతాయి ఇక్కడ. సో క్యానల్తో తెచ్చి వేస్తారనమాట. ఇంకా ఆవు పాలు అయితే వేయించుకుంటారు. అలా క్యానల్ తీసుకొచ్చే వాళ్ళు మార్నింగ్ వస్తారు. సో వాళ్ళు ఏదో మిల్క్ పాకెట్ ఇస్తున్నట్టున్నారు లిఫ్ట్లోని. ఆవు పాలు దొరుకుతాయి, కాకపోతే మేమే వేయించుకోము, ఇంకా ప్యాకెట్ వేయించేసుకుంటాము, ఆవు పాలు వేడి చేస్తుందని చెప్పేసి. ఇవాళ లాస్ట్ డే కదా, సో ఏం చేస్తారు ఇవాళ స్కూల్లో మీరు?
Potluck party and dance, play, and, and no home, no study, and we can also and we can also um, we can also we can also sit anywhere.
Oh wow, oh wow, you enjoy today, nice.
And yeah,
Afternoon లంచ్కి ఏం చేయను?
Biryani.
బిర్యానీయా? You like biryani? Okay, I will prepare biryani for you.
I want chicken biryani.
Chicken biryani? No chicken biryani, only veg biryani. Chicken is not there. Okay okay, smile. మీ మ్యామ్ని వాళ్ళని మిస్ అవుతావా నువ్వు? ఏం చెప్తావు మ్యామ్కి?
Ma'am, I missed you, ma'am.
I miss you ma'am అని చెప్తావా నువ్వు? మమతా మ్యామ్కి ఎవ్రీడే ఏం చెప్తావు?
Hmm?
మమతా మ్యామ్కి ఎవ్రీడే ఏం చెప్తావు స్కూల్లోని?
I like you, ma'am.
Ma'am ఏం చెప్తారు నీకు?
I like you so much.
మళ్ళీ చెప్పు
I like you so much.
అని చెప్తారా? సరే బాయ్ చెప్పు. పాప మా చిన్నోడు నిజంగానే మిస్ అవుతాడు వాళ్ళ మ్యామ్ని. వాళ్ళ మ్యామ్ అంటే మా చిన్నోడికి చాలా ఇష్టము. నేను గ్రాడ్యుయేషన్ డే అయ్యింది కదా, సర్టిఫికెట్ మొమెంటో ఇచ్చారు. ఇంకా నేను మీకు చూపించనే లేదు, మర్చిపోయాను. సో ఇదే అనమాట అది.
సర్టిఫికేట్ అయితే లోపల ఉంది. ఇంక ఇది వచ్చేసి ఇక్కడ హాల్లో షెల్ఫ్లు ఉన్నాయి కదా, వాళ్ళ అక్కవి వాళ్ళ డాడీవి బోల్డ్ అండ్ ట్రోఫీలు ఉంటాయి. సో ఏదో ఒక ప్లేస్ ఖాళీ చేసి ఇదైతే పెట్టాలి. సో అందాక ఒక చోట అయితే పెట్టేశాను. ఇంకా సర్దాలన్నమాట అవన్నీ కూడాని. మా చిన్నోడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయింది కరెక్ట్గానే, ట్వెల్వ్ ఫోర్ అవుతుంది. ఇప్పటికీ పనంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా వెళ్ళేటప్పుడు బిర్యానీ అన్నాడు కదా, సో అందుకని కొంచెం బిర్యానీలాగా చేసేసాను. వెజిటేబుల్స్ ఏం వేయలేదు, టొమాటో ఒకటి వేసాను. ఇంకా జీడిపప్పు వేసి బిర్యానీలాగా చేస్తాను అనమాట. కర్డ్ వేసుకొని తింటారు. ఇంక ఇవాళ లాస్ట్ డే కాబట్టి క్యాబ్లో ఒక ఆంటీ ఉంటారు కదా ఆయమ్మ, తనకి ఇంకా డ్రైవర్కి స్వీట్స్ ఇద్దాం అనుకున్నాము. సో ఏ టూ బీ నుంచి ఆర్డర్ చేశారనమాట మా హస్బెండ్. అన్ని రకాల స్వీట్స్ కలిపి ఉంటాయి కదా, సో ఆ బాక్స్ ఒకటి ఆర్డర్ చేశారు. మీకు కూడా ఓపెన్ చేసి చూపిద్దాను, కానీ పైన కవర్తో ప్యాక్ చేసేది ఉందన్నమాట బాక్స్, ఓపెన్ చేయడానికి లేదు. ఓపెన్ చేయాలంటే కవర్ ఓపెన్ చేయాలి. సో ఇంకెందుకులే ఓపెన్ చేయడం, అలా కవర్ ప్యాకింగ్తో ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా అలానే తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇంకా మా చిన్నోడు వచ్చే టైం కూడా అయిపోతుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ముందే వెళ్ళాను. స్వీట్ బాక్స్ అయితే మా చిన్నోడి చేత ఇప్పించాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా చిన్నోడు ఎంత మిస్ అవుతాడో తెలియదు కానీ నేనైతే చాలా మిస్ అవుతానన్నమాట వీళ్ళందరినీ, ఇంకా పిల్లల్ని, క్యాబ్ ఆంటీని అందరినీ కూడాని. ఎందుకంటే ఎవ్రీడే కూడా వెళ్ళి నుంచుంటాము, పేరెంట్స్ అందరూనే చక్కగా పిల్లలు మాట్లాడుకుంటారు, పేరెంట్స్ మేము మాట్లాడుకుంటాము. ఇంకా క్యాబ్లో ఆయం ఉంటుంది కదా, సో తను కూడా చాలా మంచిది, పిల్లలందరినీ కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇంక ఇవాళ పాట్లక్ పార్టీ అయింది కదా స్కూల్లోని, ఇంకా పిల్లలందరూ ఎలాగో షేర్ చేసుకుంటారు. సో అవన్నీ ఎలాగో తినలేరు కదా, సో అందుకని బాక్స్లో పెట్టి ఇంటికి పంపించేశారనమాట. సో మా చిన్నోడికైతే ఇవాళ ఇన్ని వచ్చినాయి అనమాట. మా చిన్నోడు పట్టుకెళ్ళినవి కూడా అందరికీ షేర్ చేస్తాడంట. ఇంకా కప్ కేక్స్, చాకోపయ్యి, మంచి చాక్లెట్ ఇవన్నీ కూడా వచ్చినాయి. అసలు యాక్చువల్గా వీళ్ళ స్కూల్లో జంక్ ఫుడ్ not allowed. ఇవాళ లాస్ట్ డే పాట్లక్ పార్టీ కాబట్టి ఇలా ఈ రోజైతే అలౌ చేశారు. ఇంకా లంచ్ అయిపోయింది. ఐషు కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. లంచ్ అయిపోయిన తర్వాత ఇద్దరు ఫుల్గా పడుకుని పోయారు. ఎండ అయితే చాలా గట్టి కాస్తుంది కదా, సో అందుకని కాసేపు పడుకోమంటే ఫుల్గా పడుకుని పోయారనమాట. నేనైతే వీళ్ళు లేచేటప్పటికి మ్యాగీ చేసేసి మూత పెట్టి ఉంచాను. ఎవరి డ్యాన్స్ అది?
Tata. Tata's.
తాతాసా? మళ్ళీ కట్టు. వావ్, సైకిల్ పట్టుకెళ్తావా బ్యాట్ పట్టుకెళ్తావా? ఏదో ఒకటే.
Put.
Bat బాలునా?
Uh-uh, bat and cycle and ball.
మూడు అవ్వదు, bat Ball or cycle.
Okay, fine. Okay, fine. Ball.
నిద్ర లేచిన తర్వాత మ్యాగీ తినేశారు. ఇప్పుడు ఆడుకోవడానికి రెడీ అయ్యారనమాట. ఈ లోపల డ్యాన్స్ చేస్తున్నాడు. మా డాడీ అలానే వేస్తారంటే అదే చెప్తున్నాడు అనమాట. సో ఈ వీడియో కనుక మా డాడీ చూస్తే ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతారు నేను ఎలా కడతాను డ్యాన్స్ అని చెప్పేసి. సో ఇంకా బ్యాట్ బాలు ఇంకా సైకిల్ ఈ రెండిట్లో ఏది పట్టుకెళ్ళాలని డిస్కషన్ అయితే జరుగుతుంది. ఇవన్నీ పట్టుకెళ్ళి ఒక చోట పెట్టేసి ఫ్రెండ్స్తో ఆడుకుంటాడనమాట. ఇంకా ఐషు ఏమో ఏం తీసుకెళ్ళొద్దు మామూలుగా వెళ్ళి ఆడుకుందాము అని చెప్తుంది. మా చిన్నోడు బ్యాట్ బాలు అండ్ సైకిల్ ఇవన్నీ కూడా తీసుకెళ్తానంటున్నాడు. ఫైనల్గా అయితే బ్యాట్ బాలు కావాలని అడుగుతున్నాడు అనమాట. ఒకవేళ కింద ఎక్కడైనా పెట్టి మర్చిపోయినా కానీ ఎవరు ఏం తీసేసుకోరు. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి చూసుకున్నా సేమ్ అదే ప్లేస్లో ఉంటాయన్నమాట.
అదే మేము ముందుండే కమ్యూనిటీలో అయితే మా చిన్నోడికి అప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ అలా ఉండేది. సెవెంత్ ఫ్లోర్ నుంచి మొత్తం రిమోట్లు, ఇంకా బ్యాటరీలు, కార్లు, ఇంకా చాలా టాయ్స్ అన్నీ గిరిగేసేవాడు కిందకి. సో కిందకి వెళ్ళేలోపే తీసేసుకునేవారు పిల్లలు. ఇంకా మా ఐషు ఏమో ఒకసారి స్కేట్స్ కూడా కింద మర్చిపోయి వస్తే ఇంకా మళ్ళీ వెళ్ళి చూసుకుంటే స్కేట్స్ కూడా లేవన్నమాట, తీసేసుకున్నారు. సో ఇక్కడైతే అలా కాదు, ఒకవేళ మర్చిపోయి కింద పెట్టేసినా కానీ ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి చూసుకునేసరికి ఇంకా సేమ్ ప్లేస్లో ఉంటాయి, అస్సలు పోవు, ఎవరో తీసుకోరు ఇక్కడైతే. అక్కడైతే అలా కాదు, కింద పడ్డం పాపం వెంటనే పిల్లలు వచ్చి తీసేసుకునేవారు అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పల్లీ చట్నీ చేశాను, తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. వీళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళారు కదా, ఇంకా రాలేదు. వచ్చేటప్పటికి దోశలు వేసి ఉంచితే డిన్నర్ చేసేస్తారని ముందుగానే వేసేసుకుని ఉంచుకుంటున్నాను. వచ్చిన వెంటనే ఆకలేస్తుందని అడుగుతారు, సో అందుకే.
And today I'm doing something that's why you want to see it. First we need to keep the clips on here. Wait. Yeah. Okay. Now second we need to keep this, and third we need this is uh, this one is a magnet with stick.
What is this? What is this?
We can play. We can play on it. I showed you. Wait. You see it a second. You see a second. Oh, sorry. Sorry guys. Forget this. Look at this. Finish here, like done. And we can also do animals.
ఈరోజు లాస్ట్ డే కదా, సో స్కూల్లో టేక్ అవే ఇచ్చారనమాట. ఇంకా అవే ప్రయోగాలన్నీ చేసి చూపిస్తున్నాడు నాకు. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మా చిన్నోడికైతే సమ్మర్ holidays start అయిపోయినాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.